భగవాన్ గారి నాయకత్వం, భగవాన్ గారి నాయకత్వం, భగవాన్ గారి నాయకత్వం. జిందాబాద్, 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 జిందాబాద్. భగవాన్ గారి నాయకత్వం, పేదల పాలిట పెన్నిధి భగవాన్ గారి నాయకత్వం, కాబోయే ముఖ్యమంత్రి భగవాన్ గారి నాయకత్వం, కాబోయే ముఖ్యమంత్రి భగవాన్ గారి నాయకత్వం. జిందాబాద్, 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 జిందాబాద్. భగవాన్ గారి నాయకత్వం, భగవాన్ గారి నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
ఓ ఎస్పీ గారు, ఏమిటి వింతగా ఎదురు చూస్తున్నారు?
మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్న శుభ సందర్భంలో మీకు సమర్పిస్తున్న ఈ పూలమాలలు.
చూడండి లాయర్ సత్యమూర్తి గారు, నేను ఎమ్మెల్యేగానే గెలవలేదు, అప్పుడే ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగలనా?
అన్నా, అవసరమైతే బాంబుల వర్షం కురిపించైనా రిగ్గింగులు చేసైనా నిన్ను గెలిపిస్తాము. ఈ తెలంగాణ రాష్ట్రంలో మనకి అడ్డొచ్చే దమ్ము ధైర్యం ఎవరికి ఉందన్నా?
అవును భగవాన్ గారు,
గూండాలు పోలీసులు కలిస్తే ఇంకా ఏముంది? మా పోలీసు వాళ్ళ అండదండలు మీకు ఎప్పుడు ఉంటాయి. మీరు గెలుస్తారు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి తప్పకుండా అవుతారు.
చాలా సంతోషం ఎస్పి ధర్మారావు గారు, లాయర్ సత్యమూర్తి గారు. నేను రౌడీగా ఉన్నప్పుడు నాకు అండగా నిలిచారు. నేను గుండాయిజం చేస్తుంటే నాకు తోడు నిలిచారు. నేను ఈ రాజకీయంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మీరు నాపై చూపిస్తున్న అభిమానానికి నా కృతజ్ఞతలు.
అన్నా, మీరు ఢిల్లీ నుండి ఎమ్మెల్యే సీటు సంపాదించుకొని వచ్చిన ఈ శుభ సందర్భంలో
విందు వినోదాలతో, ఆట పాటలతో ఒక పార్టీని ఏర్పాటు చేయండి రా.
ఏ కామెడీ కమాన్.